అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు సీతారత్నం గడ్డిపాటి, House wife.
ఏం చేస్తుంటారమ్మా? ఏంటమ్మా మరి వచ్చే ఎలక్షన్ కూడా దగ్గరలోనే ఉంది. ఇప్పుడు మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే ప్రచారం జరుగుతూ ఉంది. ఏంటి ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు అసలు?
ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తేనే ప్రజలకు ఏదైనా మంచి చేయగలరు. మన రాష్ట్ర అభివృద్ధి కానీ, మన అమరావతి నిర్మాణం కానీ బాబు గారు వస్తేనే ఉంటుంది. వీళ్ళు నా 5 ఏళ్ల నాడు వచ్చారు, అమరావతి లేదు, మన రాజధాని ఏదో మనకు తెలియదు, ఆ పరిస్థితిలో ఉంది. ఇంకొకసారి మళ్ళీ వచ్చినా కూడా ఇక అదే పరిస్థితి కదా, జనం తెలుసుకోవాలి అది. ఈసారి మళ్ళీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ 5 ఏళ్ళు ఉన్నట్టయితే మన రాష్ట్రం అభివృద్ధి చెంది ఈ పాటికి మరో సింగపూర్ అయ్యి ఉండేది మన ఆంధ్రప్రదేశ్. ఇవాళ మనం చాలా వెనకబడి ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ అంటే అసలు మనకి రాజధాని లేని రాష్ట్రం. రాజధాని ఏదంటే ఎక్కడ మనం చెప్పలేకపోతున్నాం అసలు. మెయిన్ అది జగన్మోహన్ రెడ్డి ఇంకొకసారి కనుక మన ప్రజలు గెలిపించుకుంటే మనకి రాజధాని ఉండదు, మనకి ఏమీ ఉండదు, మనకి తినటానికి తిండి కూడా దొరకని పరిస్థితి మనకి ఏర్పడిద్ది.
ఏంటమ్మా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి గొప్పగా చెప్తా ఉన్నారు మీరు. ఒకవైపు వైసీపీ నాయకులందరూ కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేసి వాళ్ళ మిషెస్ను కూడా మాట్లాడిన మాటలు మీరు వినే ఉంటారు. అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారమ్మా? ఎందుకు ఇలాంటి రాజకీయాలు ఈ విధంగా ఉన్నాయంటారు ఈరోజు?
చంద్రబాబు నాయుడు గారినే ఉందండి, అందరిని ప్రతి ఒక్కళ్ళని వైసీపీ నాయకులు విమర్శించటమే, ఆడవాళ్ళనే ఇది లేదు, మర్యాద లేదు వాళ్ళకి, ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. మన సంస్కృతి ఏంటి, మహిళలను గౌరవించమని. ఈ గౌరవం మనకి ఈ 5 ఏళ్లలో మహిళలను గౌరవించే ఇదే లేకుండా పోయింది. ఎక్కడ చూసినా మహిళల మీద అరాచకాలు, మహిళల మీద ఈ చేయటము, అసలు ఏది స్పందించకపోవటము, మహిళలకి ఏది జరిగినా, పిల్లలకి ఏది జరిగినా, పెద్దవాళ్ళకి ఏది జరిగినా ఎవరు స్పందించేది లేదు. చంద్రబాబు నాయుడు గారు భార్యను అంటున్నారంటే ఎందుకంటారు అసలు? ఆవిడ ఎందుకు తీసుకొస్తారు బయటికి? ఆమె ఏమైనా రాజకీయాల్లో ఉందా? ఆమె ఎక్కడైనా ఉందా అసలు? ఇంట్లో ఇంతకుముందు మాకు 60 ఏళ్ళు వయసు వచ్చిందయ్యా. ఈ 60 ఏళ్లలో మేము ఎప్పుడు ఆడవాళ్ళని ఈ విధంగా హింసించటము, ఈ విధంగా మాట్లాడటము మేము చూడలేదు. ఇదే ఫస్ట్ టైం వైసీపీ గవర్నమెంట్ ద్వారా ఆడవాళ్ళని ఎట్లా పడితే అట్లా మాట్లాడటం ఇదొక ఇదైపోయిందనమాట మనకి.
అమ్మ ఏంటి అసలు గతంలో ఈయన తండ్రి గారి పరిపాలన కూడా చూసే ఉంటారు మీరు. మరి ఆయన పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఏమైనా తేడా ఉందంటారా?
చాలా తేడా ఉందయ్యా. ఆయన తండ్రి గారి పరిపాలనలో ఇంత అరాచకాలు, ఇంత ఆకృత్యాలు లేవు. ఆయన తండ్రి గారి దీనిలో ఆడవాళ్ళని దూషించలేదు. రాజకీయం అంటే రాజకీయంగా చేశారు. ఇవాళ మన రాజకీయం లాగా లేదు, ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజానాయకుల్లాగా లేరు వీళ్ళు, ఒక గూండాల్లాగా ఉన్నారే కానీ అసెంబ్లీ చూడాలంటే మనకి భయం వేస్తుంది. అది గూండాలు చూసినట్టుంది కానీ మనకు అసెంబ్లీ అని మన వెనక ఇప్పుడు అంతమంది నాయకుల్ని ప్రజలు ఎన్నుకున్నాళ్ళే, ప్రజలకి అందరికీ వాళ్ళే మార్గదర్శకాలు అవ్వాలి. కానీ అసెంబ్లీలోనే మనం ఇది చూస్తున్నాం, చాలా అసభ్యకరంగా చాలా దరిద్రంగా చూస్తున్నాం. అసెంబ్లీ అంటేనే ఒక దరిద్రం అయిపోయింది ఈ వైసీపీ నాయకుల వలన.
ఏంటమ్మా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చే ఎలక్షన్కి సంబంధించి ఒక మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశారు 6 పథకాలతో. 3 సిలిండర్లు ఇస్తాననడం కానీ, ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని చెప్పడం కానీ, మరి నెరవేరుస్తారంటారా ఒకవేళ అధికారంలోకి వస్తే?
నెరవేరుస్తారమ్మా, గట్టిగా నెరవేరుస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు 10 పథకాలు 9 పథకాలు పెట్టారు. 9 పథకాల్లో ఏ పథకము నెరవేర్చలేదు. ఇప్పుడు మహిళ పెద్ద వృద్ధులకి అవ్వ తాతలకి ఇచ్చే పెన్షను ఇప్పుడు దాకా 3000 ఇవ్వలేకపోయారు. మన బాబు గారు వచ్చినాక అప్పుడు మన బాబు గారు ఫస్ట్ ఇదే 1000 రూపాయలని 2000 చేసేసారు ఒక్కసారి. అది ఈయన 1000 రూపాయలు పెంచడానికి ఎన్నాళ్ళు చేశాడు? 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పట్టింది. అది మన బాబు గారు వస్తే రేపు మరి ఈ పథకాలు, ఈ 6 పథకాలు నెరవేరుస్తారని మాకందరికీ నమ్మకం ఉంది.
ఏ విధంగా అనిపిస్తుందమ్మా ఈరోజు రేట్లు చూస్తూ ఉంటే?
రేట్లు చూస్తుంటే ఏముందయ్యా, మండిపోతున్నాయి. బజార్కి వెళ్తే 1000 రూపాయలు పెట్టినా సంచిలోకి కూడా రావటం లేదు. అప్పుడు ఆయిల్ ప్యాకెట్ ఎంత ఉంది అప్పుడు రేటు, ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఇస్తున్నాడు 15,000, 16,000, 18,000 వేస్తున్నాడు అని అంటున్నారు. అయ్యి అందరికి పడటల్లా, కొంతమందికి మాత్రమే పడుతున్నాయి. పడినాయి మనకి. మనం ఈ కరెంటు బిల్లు ఎంత వస్తుంది? వాళ్ళేమో హ్యాపీగా ప్యాలెస్ల్లో కూర్చొని ఫ్రీగా సెంట్రల్ ఏసీలు పెట్టుకొని కూర్చుంటున్నారు. మనం ఇంట్లో స్విచ్ చేయాలంటే భయం పడుతుంది. 50 యూనిట్లు కరెంట్ వచ్చినా కూడా 400 బిల్లు వస్తుంది, ఎక్స్ట్రా 200 చిల్లర ఎక్స్ట్రా బిల్లు వస్తుంది. ఎందుకు వస్తుంది ఆ బిల్లు? మన బాబుగారు, మా బాబుగారు ఉంటే ఆ పరిస్థితి రాదు కదా. మనకి ఆ గవర్నమెంట్లో ఎంత కరెంటు బిల్లు ఉంది, ఇవాళ ఎంత కరెంటు బిల్లు అయింది, అప్పుడు మనకి ఎంత నూనె ప్యాకెట్లు కానీ నిత్యావసర సరుకులు కానీ ఎంత ఉన్నాయి, ఇవాళ ఎంత ఉన్నాయి రేట్లు. మరి ఆ రోజు కూలీ అంటే శుభ్రంగా వెళ్ళారు, 400 500 కూలి తెచ్చుకున్న హ్యాపీగా బతకగలిగారు. ఇప్పుడు ఇసుక లేక ఇది లేక ప్రతి కూలీ ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టాలంటే అన్ని వర్గాల వాళ్ళు కావాలి. కానీ ఇవాళ రోజు అందరికీ దెబ్బ పడింది కదా. ఈ జగన్మోహన్ రెడ్డి ఇసుక ఒక్కటి ప్రాబ్లం చేయటాన మొత్తం వర్కర్స్కి అందరికీ పనులు లేక వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారమ్మా.
ఏంటి మరి అన్న వచ్చే ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు అసలు?
వచ్చే ఎలక్షన్ ఎలా ఉండబోతుందంటే జనం తెలుసుకొని మనం ఇప్పుడు టీడీపీని గెలిపించుకుంటే మనకి ఏదైనా తినటానికి తిండి కానీ ఏదైనా దొరికిద్దయ్యా. అది కాకుండా ఉంటే వాళ్ళు నాయకులు కోట్లు కోట్లు దండుకోవటమే కానీ ప్రజలకు చేసింది ఏం కనపడతలేదు. వాళ్ళు కోట్లు కోట్లు దండుకొని దాచుకుంటున్నారు, మనకేమిస్తున్నారు? ఈ 10 మందికి ఇస్తున్నాడు పథకాలు, మిగతా జనం అందరికీ రేట్లు పెంచి అందరం ఇబ్బంది పడుతున్నాంగా.
అవునండి.
ఏంటమ్మా మరి టీడీపీ జనసేన పొత్తుగా రాబోతా ఉన్నాయి, మీ ప్రాంతంలో పోటీ కానీ అసలు రాష్ట్రంలో ఈ టీడీపీ జనసేన పొత్తుని ప్రజలు స్వాగతించే అవకాశం ఉందంటారు?
స్వాగతిస్తారయ్యా, టీడీపీ జనసేన అని స్వాగతిస్తాము. పొత్తుగానే ఉండాలి, పొత్తుగానే రావాలి. ఇప్పుడు ఈ రాక్షస పాలన సంహరించాలంటే పొత్తు ఉండాలి, అందరం కలిసి పనిచేయాలి.
మీ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటారు? అసలు ఈ పోటీ ఎలా ఉండబోతుందంటారు?
మా నియోజకవర్గంలో మా రాజా గారే గెలుస్తారు గ్యారంటీగా మేము చెబుతున్నాం. మా రాజా గారికి ఇస్తే ఆయన 30,000 మెజార్టీతో గెలవచ్చు అని మేమందరం అనుకుంటున్నాము.